మౌమిత డాక్టర్ గారు, ఓ ఫీమేల్ డాక్టర్ గారిని అమానుషంగా మానభంగం చేసి ఆ తర్వాత ఆవిని హత్య చేసి పాశవికంగా మనుషులు కాదు మనుషులు కాదు అనే విధంగా ఈ పాశవికమైన దాడికి నిరసిస్తూ మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడదామని రోడ్డు మీదకి వచ్చాం.
డ్రోన్ తీసేయండి.
ఈ రకంగానే ఈ క్యాండిల్ మార్చి జరుగుతుంది రామాలయం దగ్గర నుండి పుష్కర్ ఘాట్ వరకు. ఇది ఒక ఎత్తు అయితే రేపటి నుండి నిరసనలు ఇంకా వెల్లువెత్తుతాయి. ఖచ్చితంగా నల్ల బ్యాడ్జీలు పెట్టి మా మౌన పోరాటాన్ని ప్రభుత్వాలకి చేరేలాగా పోరాటం చేస్తూనే ఉంటాం. ఈసారి గట్టిగా నిలబడతాం. కేంద్రం నుండి పటిష్టమైన చట్టాలు సవరించి ఆ చట్టాలని అమలు పరిచేలాగా ఏ ఒక్కరూ డాక్టర్ల మీద దాడులకు తెగబడకుండా, ఏ ఆసుపత్రిని నాశనం చేయకుండా ఉండడానికి పటిష్టమైన చట్టాలు తీసుకొచ్చేంత వరకు మేము నిలబడతాం. అంతేకాకుండా మృతురాలి ఎవరైతే చనిపోయిందో ఆ పాపకి సమగ్రమైన విచారణ జరిగి ప్రతి ఒక్క దోషిని శిక్షించేలాగా, శిక్ష పడేలాగా ఈ ప్రభుత్వాలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందులో భాగంగానే దేశమంతటా దేశమంతటా రేపు హాస్పిటల్స్ అన్ని అత్యవసర సేవలు మినహాయించి మిగతా హాస్పిటల్స్ అన్ని సేవలు మేము బంద్ చేస్తున్నాం. దీనిని సహకరించాలని ప్రజలందరినీ వేడుకుంటున్నాం. మీ మీడియా పరంగా మిమ్మల్ని మిమ్మల్ని కూడా అర్థిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు సాయం చేయండి. ఇలాంటి పాశవికమైన ఆటవికమైన దాడుల్ని ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు సాయం చేయాలని విన్నవిస్తూ ఉన్నాం.
మెడికల్ కాలేజీలో అయినా జూనియర్ డాక్టర్స్ రోల్ చాలా ఇంపార్టెంట్. వారు లేకపోతే ఆ ఆసుపత్రి రన్ చేయడం వెరీ చాలా డిఫికల్ట్. ఎందుకంటే ఈ పీజీస్, హౌస్ సర్జన్స్ వల్లే మెజారిటీ సేవలు సక్రమంగా అందుతాయి. అలాంటి వారికి రక్షణ లేకుండా ఉండడం అంటే చాలా చాలా దారుణమైన విషయం. ఎస్పెషల్లీ ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయ్యండి, హై టర్న్ ఓవర్ ఉన్న మెడికల్ కాలేజీలో ఒక పీజీని, that pulmonology PG చేస్తున్న అమ్మాయిని ఇలా గ్యాంగ్ రేప్ చేసి చంపేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా వా ఈ సంఘటనలో దోషులందరికీ కూడా ఉరిశిక్ష వేయాలని చెప్పి అయ్యే వారికి ఉరిశిక్ష వేయాలని చెప్పి మేము కోరి కోరుతున్నాం. గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా యాక్షన్ తీసుకోలేదు, బెంగాల్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా సిబిఐ ఎంక్వైరీ చేయించి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరి ప్రార్థిస్తున్నాం.
సార్, దోషులు కఠినంగా శిక్షించడం అంటే ఎటువంటి శిక్ష వాళ్ళకి కరెక్ట్?
ఎటువంటి శిక్ష అంటే చట్టపరంగానే న్యాయబద్ధంగా వారికి ఏది అయితే అవుతుందో three not two, three not one ఇవన్నీ కూడా అప్లికబుల్ అవన్నీ కూడా. సో వారికి ఏ విధమైన శిక్ష పడాలనేది ఈ న్యాయస్థానం నిర్ణయిస్తుంది, అది మనం డిసైడ్ చేయలేదు.
సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నాయి.
అన్యాయం జరుగుతుంది తప్ప న్యాయం జరగదు. ఇప్పుడున్న ప్రధాన న్యాయమూర్తి గారు చాలా చాలా చక్కగా ఉన్నారు, చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు, అన్ని కేసులు కూడా సత్వరం విచారిస్తున్నారు. సో డెఫినెట్గా ఈ కేసులో న్యాయం జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఉద్యమం జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయం. కాకపోతే తెర వెనుక జరిగినటువంటి చాలా విషయాలు కొంతమందికి తెలియనివి. ఏమిటంటే ఇది కేవలం ఒక మానభంగం కిందే కాకుండా ఒక విజిల్ బ్లోయర్ని, అంటే అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల్ని అరికట్టడానికి ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయో ప్రిన్సిపాల్ దగ్గర నుంచి మిగిలిన వాళ్ళు ఎలాంటి డ్రగ్ మాఫియా లాంటివి ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో ఈ అమ్మాయి ముందు నుంచి కూడా బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తుంటే ఈ అమ్మాయిని విక్టిమైజ్ చేయడం, ఆమె కారు డ్యామేజ్ చేయడం, ఇలాంటివి ఎన్నో జరగడం, చివరికి ఇదంతా కూడా ఏదో స్పాట్లో జరిగినటువంటి లైంగిక చర్య కాదు, ఇదంతా ప్లాన్డ్గా ఒక హింస ప్రకారంగా చేసినటువంటి ఇలాంటిది. ఇప్పుడు ఇలాంటి విషయాల్లో మీరు అనొచ్చు చట్టాలు ఉన్నాయి కదా అని. నిజమే, చట్టాలు ఉన్నాయి, చివరికి మరణశిక్ష విధించేటటువంటి చట్టాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ చట్టాలు అనేటటువంటివి ఇంప్లిమెంట్ అవ్వడానికి ముఖ్యంగా ఈ దోషుల్ని ఏ విధంగా కాయబడుతున్నారు అంటే, ఏదంటే ఒక వంద మంది నిరపరాధులను వదిలేయచ్చు, ఒక్క దోషిని మాత్రం అమ్మాయి ఒక అమాయకుడిని కూడా శిక్షించకూడదు అనేటటువంటి సూత్రం ప్రకారంగా సరైనటువంటి ఆధారాలు లేకపోయినట్టయితే కోర్టులు శిక్షించలేవు. ఈ ఆధారాలన్నీ కూడా ఒక వారం రోజుల్లోనే మొత్తం అంతా కూడా నాశనం చేసేయడం జరిగింది. ఆ విధంగా దోషులను కాపాడడం, ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి లోకల్ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు కాబట్టి ఈ విషయంలో సరైనటువంటి న్యాయం జరగాలన్నది మొదటిది. రెండవది, ఒక డాక్టర్ తయారవ్వాలంటే ఎంతో కష్టపడి నీట్ పాస్ అవ్వడం, ఆ తర్వాత ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి.
షాక్ గురైన సంఘటన మనం వింటున్నాం. భారతదేశం మొత్తం షాక్ గురైన సంఘటన జరిగింది. మరి ఆమె కూడా చెస్ట్ ఫిజిషియన్, వారు చెప్పినట్టుగా థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి విశ్రాంతి తీసుకున్న టైంలో ఈ ఘటన జరగడం, మరి ఏదైనా కాన్స్పిరసీ ఉందా, కుట్ర ఉందా, లేదా ఆ నేరం చేసిన నిందితుడైతే కనుక అతని యొక్క వ్యక్తిగత జీవితం చూసినప్పటికి చూస్తే ఏంటి, లేదా అతని యొక్క ఫోన్లో ఉన్నవి చూసిన దాన్ని బట్టి అతనికి అలాంటి ఇన్స్టింక్ట్ రావడం అనేది జరిగిందా అనేది మాత్రం ఏదైతే ఏంటి, ఆమె తల్లిదండ్రులకు తీరని అన్యాయం జరిగింది. వారికి మా అందరి తరపున, రాజమండ్రి ఐఎంఏ తరపున మేము ప్రగాఢ సానుభూతి తెలియచే చేస్తున్నాము. అయితే ఇప్పుడు పోలీసుల వైఫల్యం ఖచ్చితంగా కనపడుతుంది. ఎలా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేని ఒక ప్రైవేట్ వ్యక్తినే పెట్టడం అనేది, అతని యొక్క మ్యాండేట్ ఏంటి తెలుసుకోకుండా ఆబ్వియస్ గా తెలుస్తుంది అతను ఏంటి క్యారెక్టర్ అనేది. ఆ ప్రైవేట్ వ్యక్తిని పెట్టడం, వాళ్ళు తరచూ తచ్చాడడం అంటే ఇవే కాదు, థెఫ్టింగ్ జరగచ్చు, కిడ్నాపింగ్ జరగచ్చు, చిన్నపిల్లలు డెలివరీ అయినప్పుడు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. పోలీసులే అలాగా డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళని పెట్టి ఈ రకమైన ప్రాణాలు బలి తీసుకునే పరిస్థితికి తీసుకురావడం అంటే ఖచ్చితంగా అక్కడ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అనే చెప్పుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరగడం ఒక విషాదం అయితే, ఆ సంఘటనలకి ప్రతిఘటిస్తున్న డాక్టర్ల మీద ప్రైవేట్ గుండాలు ప్రతిఘటించడం అనేది మరొక దురదృష్టకరం. అంటే డాక్టర్స్ అనేది సమాజంలో ఇంత దారుణమైన ఆ పరిస్థితి మన భారతదేశంలో ఫేస్ చేస్తే ఇక పేషెంట్స్ ని వారు చెప్పినట్టుగా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో ఎలా చేయగలుగుతారు? ఎన్నో దాడులు చేస్తున్నారు. సో ఈ రకమైన దుస్థితి నుంచి డాక్టర్లనే కాదు ఏ స్త్రీకైనా సరే, ఎందుకంటే ఒక డాక్టర్లే కాదు స్త్రీలు చాలా మంది ఉద్యోగాలు చేసుకుంటారు, నాన్ మెడికల్ పీపుల్ కూడా, వాళ్ళందరికీ కూడా ఇలాంటి రక్షణ కరువైతే కనుక అసలు భారతదేశంలో ఇంకా మహిళలు నలభై సంవత్సరాల క్రితం ఒక మహిళ ప్రధానమంత్రిగా చేస్తే ఈ రోజు కూడా ఒక డాక్టర్, అలాగే ఎంతో మంది మహిళలు ఉద్యోగాలు చేసిన మహిళలకి ఎంత దుస్థితి కలిగిందంటే మన సమాజం ఎటు వెళ్తుందని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం. దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఫాస్ట్ ట్రాక్ లో కేసుని చెప్పి కేసుని తీసుకుని ఇమ్మీడియట్ గా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
మీడియా వారందరికీ నమస్కారం. దేశమంతా కూడా ఇప్పుడు వెస్ట్ బెంగాల్లోనే ఏదైతే సంఘటన జరిగిందో దేశమంతా కూడా అటువైపు చూస్తూ ఉంది. ఓ పక్క నరేంద్ర మోడీ గారు బేటీ పచా బచావో బేటీ పడావో అంటా ఉన్నారు, ఆడపిల్లని రక్షించండి, ఆడపిల్లని చదివించండి అంటా ఉన్నారు. మరి ఇంకో పక్కన ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఏం సందేశం వెళ్తా ఉందన్నది ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అంటే ఎన్డీఏ కూటమిలోని ఒక శాసనసభ్యుడిగా ఉంటూ కూడా మీరందరి తాలూకు ఆవేదన అర్థం చేసుకున్న వాడిగా మాట్లాడుతూ ఉన్నా. అంటే నేను కోరుకునేది ఏంటంటే చట్టాలు కాస్త కఠినంగా ఉండాలి. వైద్య సిబ్బంది మీద దాడులు జరిగినప్పుడు ఈ బెయిలబుల్ సెక్షన్స్ కాకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్స్గా మారే విధంగా చట్టాలు సవరణ చేసుకుంటే ఒకటి వైద్య వ్యవస్థ బాగుంటుంది, తద్వారా సమాజం బాగుంటుంది. ఇప్పుడు డాక్టర్స్ అందరూ కూడా ఒక అభద్రతా భావంతో నైట్ షిఫ్ట్స్ ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని ఆలోచించి రాకపోతే ప్రజల పరిస్థితి ఏంటి, ఏం చేస్తారు? కాబట్టి వీటన్నిటిని కూడా ఆలోచించుకొని ప్రభుత్వం డిలే చేయకుండా త్వరగతిన కారణమైన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే న్యాయ ఈ యొక్క మెడికల్ వ్యవస్థ, వైద్య వ్యవస్థ పైన భవిష్యత్తులో కూడా వాళ్ళకి ధైర్యం నింపే విధంగా చట్టాలను కూడా సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాడులపై కఠిన చట్టాలు స్టార్ట్ చేద్దాం ప్లీజ్. దాడులపై కఠిన చట్టాలు. మౌమితను చంపిన దోషులను శిక్షించాలి. మౌమితను చంపిన దోషులను, మౌమితను చంపిన దోషులను, మౌమితను చంపిన దోషులను. వైద్యుల సేవలు, వైద్యుల గౌరవం, వైద్యుల సేవలు. తెల్లటి న్యాయం దొరికే వరకు, దోషులను శిక్షించేంత వరకు, మాకు రక్షణ కల్పించేంత వరకు, చట్టాలను సవరించేంత వరకు, మానవత్వం మళ్ళీ మారుమోగే వరకు.